అక్రమ నిర్మాణాల పట్ల ఎఫ్టీఎల్ జోన్, ఎఫ్టీఎల్ అట్లాగే బఫర్ జోన్ల నిర్మాణాల పట్ల హైడ్రా కొరడా ఝుల్పిస్తున్న విషయం మనకు తెలిసిందే. ప్రస్తుతం మనం సున్నం చెరువు దగ్గర ఉన్నాము. ఈ సున్నం చెరువు ఇది ఇక్కడ కూడా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లుగా నిర్ధారించింది హైడ్రా. ఎవరైతే ఈ బఫర్ జోన్లో నిర్మాణాలు చేపట్టారో వాళ్ళందరి మీద నిన్న కూల్చివేతలకి హైడ్రా పాల్పడిన సందర్భం కూడా మనం చూసాం. ఎలాంటి భవంతినైనా అది బఫర్ జోన్లో ఉంది అని తెలిస్తే కనుక ఎంతటి వారినైనా వదిలిపెట్టేది లేదు అని చెప్పి కూడా గతంలో మనం చూసాం. హైడ్రా కమిషనర్ కూడా ప్రకటించారు. ప్రభుత్వం కూడా అంతే ఇదిగా ఉంటుంది అని చెప్పుకొచ్చిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఈ సున్నం చెరువు ఎంతవరకు ఆక్రమణకు గురైంది అని రెవెన్యూ అధికారులు లెక్కలు వేస్తున్న పరిస్థితి. ఆ తర్వాత ఎవరైతే నివాసాలు ఏర్పరచుకున్నారో వాళ్ళందరి నివాసాలను కూడా తొలగించే ప్రయత్నం చేసింది హైడ్రా. వీళ్ళందరూ కూడా చాలా వరకు కూడా ఇది విల్లాలు భవంతులు నిర్మించిన వాళ్ళ పరిస్థితి వేరే ఉంటే నిరుపేదలు కూడా ఇక్కడ నివాసాలు ఏర్పరచుకొని ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి అనే కోణంలో ఇప్పుడు చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మనం చూస్తున్నాం అత్యంత సుందరంగా ఈ సున్నం చెరువు కూడా ఎంత రమణీయంగా ఉందో కూడా మనం చూడవచ్చు. కానీ ఇంత రమణీయంగా ఉన్న ఈ చెరువును కూడా కొంతమంది ఆక్రమణదారులు ఆక్రమించుకున్నారు అనే కోణంలో హైడ్రా కొరడా ఝుల్పించిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక ఎవరి ఈ ఎంతవరకు ఈ హైడ్రా ఈ ఆక్రమణ గురైనట్లు గుర్తించింది, ఎవరి ఇళ్లను కూల్చివేసింది, అందులో పేద ప్రజలు నిరుపేద ప్రజలు ఉన్నారా లేరా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇదే సున్నం చెరువు ప్రాంతంలో చాలా వరకు అక్రమ నిర్మాణాలు అని చెప్పి కూల్చివేశారు. అందులో నిరుపేదల గృహాలను కూడా కూల్చివేశారు. వాళ్ళ ఆవేదన ఏంటి, వాళ్ళ ఆక్రమణ ఏంటి తెలుసుకునే వాళ్ళ మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, మీ ఇల్లు కూల్చారా, ఏంటి పరిస్థితి?
కూల్చారు సారు. ఇలా 3 రోజులు అయింది కూలగొట్టిరు. 3 రోజుల నుంచి బయటనే ఉన్నాం మేము. మాకు 3 రోజుల నుంచి తిండి లేదు, తిప్ప లేదు, ఏం లేదు. పిల్లలతోటి అందరితోనే అట్లే ఉన్నాం. 3 రోజుల నుంచి ఒకటే బట్టలు కట్టుకొని ఉన్నాం సార్ మేము. నీళ్ళు లేవు, కనీసం ఏం లేకుండా అట్లే ఉన్నాం. ఊర్లో లేదు ఇల్లు, జాగా లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ ఏం లేకుండా చేసిరు సార్. మేము బతికేనికి వచ్చినాం. ఇప్పుడు 10 సంవత్సరాలు ఇక్కడ వచ్చి మేము 10 సంవత్సరాలు ఎవ్వరేం ఇట్లా కదిలియలే మమ్మల్ని. మొన్న ఇక 3 రోజుల నుంచి కదిలిచ్చిరు, కూలగొట్టిరు, వెళ్ళిరు సారు. ఈ పరిస్థితి మాది. మాకు ఏం చేస్తారో, మా ఏ తాసు చూపిస్తారో చూపియండి సారు.
కూలగొట్టే ముందు మీ ఇల్లు ఇట్లా చెరువు ప్రాంతంలో ఉంది, కూలుస్తున్నాము అని మీకు ఏమైనా ముందస్తుగా సమాచారం ఇచ్చారా?
చెప్పలే సారు, ఏం చెప్పలే. కాకపోతే పెద్ద పెద్ద బిల్డింగ్లు చేస్తాం అని చెప్పారు సారు, అని మా వరకు రావని చెప్పలే సారు.
అవి చెప్పి ఉంటే మేము ఏదో ఒకటి చేస్తుంటిమి సారు, ఎక్కడొక్కడ ఉంటుంటిమి. కానీ 10,000కు కట్టాలి, రెంట్ కట్టాలి, అవి కట్టలేము కదా సార్ మేము.
చదువుతుంది
మాకు ఉన్న కూలీ ఎంత 500 600 కూలీ, దానికి మేము తిండి ఏం తింటాం, పిల్లలు ఏం బతికిస్తాం, మేమేం బతాం, కిరాయి ఏం కడతాం సార్ మేము. అట్లా అని గుడిసేసుకొని ఉన్నాం.
ఇప్పుడు అది కూల్చివేసే టైంలో మీ మగ మనుషులు వచ్చి ఏం మాట్లాడలేదా? ఉన్నారా అసలు? ఏమన్నా
మా మాట ఎవరు వింటలేరు సార్ వాళ్ళు, అసలు మా మాటనే పట్టించుకుంటలేరు.
ఎవరైనా సార్ మాట్లాడినా కానీ లోపల రానిస్తాం లేదు సార్ మాకు, బయట నెట్టేసిండ్రు,
మమ్మల్ని బయట నెట్టేస్తుర్రు, బయటికి రారి బయటికి రాని బయట నెట్టేసి రోడ్డు మీద నిలబెట్టి సార్.
బట్టలు కూడా తినేస్తాం లేదు సార్ మాకు.
మాకు కనీసం సగం సామాన్ తీసినాం, సగం సామాన్ తీయలేదు, సగం అలానే ఉండిపోయినా సగం బయట పెట్టినాం. ఒక 2 నిమిషాలు టైం ఇచ్చిర్రు అంతే సారు.
అమ్మ చెప్పండి, మీరు కూడా కూల్చారా ఏంది?
మా ఇల్లు కూడా కూల్చారు సారు. అయితే ఈ పరిస్థితి మరి ఇక మేము చేయాలి సార్. మరి మేము మాకు ఏదైనా స్థలం చూపించాలి, ఏదైనా గవర్నమెంట్ స్థలం తిప్పియాలి.
ఏం పని చేస్తావు నువ్వు?
మేమా ఇళ్ళ పనులు చేసేదానికి పోతే సార్ ఇగో నాకు పడి చెయ్యి ఇరిగిచ్చింది సారు, ఇరిగిపోయింది సారు.
ఇరిగిపోయింది, చేయి ఇరిగిపోయి 2 నెలలు అయిపోతుంది, చేయినా చదువుకోలేదు,
2-3 నెలలు అవుతుంది సారు. మాకు ఇగో చేయినా చదువుకోలేదు, మాకు వండి దానికి స్థలం లేదు, ఏం లేదు సారు. ఏం చేయాలి? బట్టలు కూడా లేదు మాకు కట్టుకోదానికి, ఇల్లు కూడా లేదు, ఇంటికాడ కూడా లేదు, ఇక్కడ కూడా లేదు సార్ మాకు.
ఇప్పుడు ఇల్లు మొత్తం పూర్తిగా నేలమట్టం చేసిండ్రా?
మొత్తం చేసిర్రు సారు, ఏం లేదు సారు.
మొత్తం చేసి సార్, ఏం లేదు.
ఇంత బాధతో ఎందుకు అంటాం సార్ మేము?
ఇక్కడే ఉంది సార్ మాది.
ఉన్నదని మేము ఎందుకు అంటాం సారు? ఏం లేదు. ఇక బట్టలు కూడా లేవు మాకు, ఉండే తినేదానికి కూడా లేదు సార్ మాకు ఉండేదానికి.
కనీసం వండుకుందాం కూడా ఏమీ లేవు.
మమ్మల్ని పోని దాంట్లో పోలీసులు అంటే నెట్టేస్తారు మాకు. ఏదైనా సామాన్ తీసుకుందాం అంతే సార్, ఏం లేదు సార్. ఇక ఇంత మాకు ఏదైనా స్థలం చూపించాలి, ఏదైనా గవర్నమెంట్ చూపించాలి మాకు ఇల్లు.
చెప్పమ్మా, ఏంటి పరిస్థితి, మీ ఇంటి పరిస్థితి ఏంటి?
మాది ఇట్లే కూలగొట్టిర్రు సార్ వచ్చి, మాది అట్లే కూలగొట్టిర్రు. 3 రోజులు అవుతుంది కూలగొట్టి, ఇప్పటికి ఏది లేదు. ఇక్కడే వర్షానికి ఇక్కడే ఉంటున్నాం, ఇక్కడే వండుకుంటున్నాం, ఇక్కడే చేస్తున్నాం సార్. ఏదన్నా మాకు ఒకటి న్యాయం చూపియాలి, చూపిస్తే బాగుంటుంది.
అది పరిస్థితి. చాలా హృదయ విదారకంగా ఉంది వీళ్ళ పరిస్థితి. వీళ్ళు చెప్తుంటేనే కన్నీటి పర్యంతం అయ్యే పరిస్థితి ఉంది. ఊళ్ళల్లో ఎట్లాగో ఇల్లు లేదు, పొట్ట చేత పట్టుకొని ఇంటికి వచ్చాము. ఇప్పుడు ఇక్కడ 10 ఏళ్ల మట్టి నివాసం ఏర్పాటు చేసుకున్నాం, రేకుల షెడ్డు, దాన్ని కూడా నేలమట్టం చేశారు. ఇప్పుడు ఎక్కడ ఉండాలి? 3 రోజుల మట్టి నిద్రాహారాలు లేవు, స్నానాలు లేవు, ఏంటి పరిస్థితి మాది అనే ఒక విషాద వదనంతో వీళ్ళందరూ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా కొంతమంది ఉన్నారు బాధితులు, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎన్ని ఇళ్ళని ఇక్కడ హైడ్రా కూల్చివేసింది, వీళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళు చాలా దయనీయంగా కనిపిస్తున్నారు.
100, 150 గుడిసెల కంటే ఎక్కువనే ఉంది.
100, 200 గుడిసెల కన్నా ఎక్కువనే ఉన్నాయండి. కళ్ళారా కనిపిస్తున్నది. మీడియా ఒకసారి మీరు కూడా చూడండి, ఎన్ని గుడిసెలు ఇక్కడ ఉన్నాయి. పాత కన్స్ట్రక్షన్ ఏదైనా ఉంటే మేము వదులుకుంటాము, కొత్త కన్స్ట్రక్షన్ ఉంటే మేము కూల్చేస్తామని అంటే మేము మొత్తం గుడిసెలు మొత్తం పోయిన తర్వాత మా ఆవేదన మేము చెప్పుకుంటే కానీ మేము లబోదిబో మొత్తుకున్న తర్వాత మాకు జరగరాని నష్టం జరిగిపోయిన తర్వాత ఆయన అప్పుడు స్టేట్మెంట్ ఇచ్చిండు ఏదని, పాత కన్స్ట్రక్షన్ ఏదైనా ఉంటే దాంట్లో వాళ్ళు ఉంటారు, కొత్త కన్స్ట్రక్షన్ ఏదైనా ఉంటే మేము కూల్చేస్తాము. కొత్త కన్స్ట్రక్షన్ ఏడా కనిపిస్తుందండి? కొత్త కన్స్ట్రక్షన్ ఏమైనా కనిపిస్తున్నాడా? ఏం లేవు. ఒకసారి గోడలు కానీ మనుషులు కానీ ఒకసారి పరిశీలించండి. ఆ గోడ కలర్ కానీ ఒకసారి చూడండి మీరు. పాత గత 15 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ నుంచి 10 ఏళ్ళ నుంచి ఇట్లా ఉన్నారు. ఒక అపార్ట్మెంట్ మాత్రం పాత ఒక 15-20 ఏళ్ళ నుంచి ఒక అపార్ట్మెంట్ ఉండే, మరి దానికి ఎటువంటి లీగల్ నోటీషన్ ఉందా, ఇల్లీగల్ నోటీషన్ ఉందా, అదే అనంత కన్స్ట్రక్షన్ ఉందా, ఏ రకంగా కన్స్ట్రక్షన్ చేసిండో ఆయన.
అది వాళ్ళు వచ్చి కూలగొట్టిరు. సో రంగనాథ్ సార్ ఇంతకుముందు వచ్చి చూసారంట. వానాకాలంలో వర్షాకాలంలో ఎప్పుడు రంగనాథ్ సార్ వచ్చాడో మాకైతే తెలియదు. ఎప్పుడు వచ్చి చూసిండో, ఎప్పుడు ఎవరైనా ఇంటిమేషన్ ఏమైనా ఇచ్చిండా, అమ్మ ఇక్కడ నుంచి మీరు ఇక్కడ నుంచి వేరే మీకు ఏమైనా వసతి గృహాలు ఏమైనా కల్పిస్తామో, డబుల్ బెడ్రూమో సింగిల్ బెడ్రూమో, లేకపోతే ఒక మీకు పునరావాస కేంద్రం ఏమైనా కల్పిస్తామో, అలాంటి సిచ్యువేషన్ మీకు ఏదైనా ఆసరా కల్పిస్తాము, అలాంటివి ఏం లేవు. అలాంటి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. వచ్చి ఓన్లీ యాక్షన్. ఏం యాక్షన్ అంటే మొత్తం ఉన్న గుడిసెలు మొత్తం పోలీసులు బలగాలతో వచ్చి వాళ్ళకు పోలీసులు కావచ్చు, లేడీస్ పోలీసులు, జెంట్స్ వాళ్ళందరూ వచ్చి మామూలుగా అందరు లోపటి నుంచి గుడిసెలు ఉన్న పిల్లలందరూ వాళ్ళు పడుకునే ఉన్నారు. మీద నుంచి వచ్చి వాళ్ళ పోలీసు బలగాలతో మొత్తం వాళ్ళ నోట్లో వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఏమైంది సార్, ఏమైంది సార్, ఏమైంది సార్, మా గుడిసెలు ఎందుకు కూల్చేస్తారు అని చెప్తే ఆ లోపు వాళ్ళు మొత్తం డిమాలిషన్ చేసేసినారు వాళ్ళు. ఎందుకంటే మామూలు స్పీడ్గా చేయలేరు. రంగనాథ్ సార్ ఇవి చాలా కఠినమైన నిర్ణయం కనుక చాలామంది పేదవాళ్ళ బతుకులు మొత్తం ఇట్లా బుగ్గిపాలు అయిపోతున్నాయి. అదే రకంగా చాలామంది అంతా ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఒకవేళ వాళ్ళు చనిపోయిన ఉంటే, నిజంగా వాళ్ళు చనిపోయిన ఉంటే మీరు ఏం చేసేవాళ్ళు? మీ ప్రభుత్వం ఏందండి ఇది? 6 స్కీములు పక్కన పెట్టి 7 స్కీమ్ ముందు అడ్డం తీసుకొచ్చి 7 స్కీమ్ అంటే ఇది హైడ్రానా? ఇదేనా హైడ్రా? చాలామంది పెద్ద పెద్ద వాళ్ళందరికీ వాళ్ళకు ఒక అవకాశం ఉంది. ఏం అవకాశం ఉంది వాళ్ళకు? మాకు అది ఉంది, మాకు FTL ఉంది, మాకు బఫర్ జోన్ ఉందా, ఇంకేమైనా ఉందా, స్టే ఆర్డర్ ఉందా, కోర్టు నుంచి తీసుకొచ్చే వాళ్ళ ఆర్డర్ వాళ్ళకి ఒక అవకాశం వాళ్ళకి కల్పించిండు. మరి లేని వాళ్ళ పరిస్థితి ఎట్లా అండి? తెలియని వాళ్ళ పరిస్థితి ఎట్లా అండి? తీసుకురనే వాళ్ళ పరిస్థితి ఎట్లా అండి? వాళ్ళు కూడా ఉన్నారు కదా ఇక్కడ, వాళ్ళు ఏమైనా తీసుకురాగలరా? ఇప్పుడు కోర్టు కూడా ముందు నుంచి చెప్పేసింది ఏమై అట్లా మామూలుగా 10 మంది చెప్పుకుంటా ఉండే, మేమే చూడలేం.
చెప్పమ్మా.
మరి ఘోరంగా చేసిండ్రు మమ్మల్ని. మీరు ఉండనికి తావునయ్యిండ్రి. గరీబోళం మేము, పేదోళం, పని చేసుకుని బతుకటోళ్ళం మేము. ఊర్లో పొలం లేదు మాకు, ఏదో గుడిసెలు వేసుకొని బతుకుతున్నాము మేము. రోడ్డు మీద వేసారు, మరి ఘోరంగా రోడ్డు మీద వేసారు మమ్మల్ని. ఇప్పుడు
కబ్జా చేసుకోలేదు, ఏం దొంగతనం చేయలేదు.
చేసుకోలేము మేము, బిల్డింగ్లో ఏం కట్టుకోలేము కదా.
కొంచెం చిన్న గురిసె వేసుకొని మేము కూలి చేసుకొని ఏ పూట కాపూట బతికేటోళ్ళం సార్ మేము.
బిల్డింగ్ అసలు కడుతుండే మాకు కూల కొట్టిపోండ్రి, మేము కాదంటలేము.
అటోళ్ళని కూలగొట్టిపోయారు. వర్షం వస్తే కూడా ఒక్క కవర్ మీద వేసుకొని కూర్చున్నాం పొద్దున్న దాకా కూడా, తెల్లని దాకా కూడా.
గవర్నమెంట్ జాగా ఉంది మాకు, జాగా చూపెట్టు, గుట్ట సాఫ్ చేసి మాకు గుట్టలో ఏదో అమ్మ బతుకుండ్రి అని చూపెట్టుండ్రి, మీరు కూడా చూపెట్టుండ్రి.
ఇప్పుడు కూడా మా ఏవో అక్కడ ఉన్నాయి మా గుడిసెలన్నీ. ఏం చేయాలి సార్ మరి మాకు తినడానికి? మరి ఏ ప్రభుత్వం రావట్లేదు, ఎవరు ఏ ఎమ్మెల్యే రావట్లేరు, ఎవరు రావట్లేరు సార్ వాళ్ళు.
మరి న్యాయంగా చేయాలి, న్యాయంగా చేసిపోండ్రి. మీరు నోటీసులు ఇచ్చిపోయిరని అని అంటున్నారు. ఏ నోటీసులు బిల్డింగ్లో ఇచ్చారో కానీ మాకు గుడిసెలలోకి ఇచ్చిపోలేరు, మీరు ఏం చెప్పలేరు మాకు. మరి ఘోరంగా చేసిపోయిర్రు మాకు. మాకు పొలాలు లేదు, ఏం లేదు, కూలి చేసుకొని బతుకుతున్నాం మేము.
ఏ పూట కాపూట తెచ్చుకొని బతికేటోళ్ళం మేము.
ఏ పూటకు ఆ పూట బతుకొని పెట్టుకోతోళ్ళం. మరి రోడ్ల పాలు చెరువులో చేసిపోయిండ్రు, మాకు చెరువులోనే వేసిపోండ్రి, మీకు పుణ్యం ఉంటుంది. ఇంకా మేము ఉండి ఏం లాభం ఉంది?
మేమేం బిల్డింగ్లు కట్టట్లేము, ఏం కట్టట్లేము, చిన్న చిన్న ఇల్లు గుడిసెలే కదా, అవి కూడా ఉండకుండా చేసారు మాకు సార్.
గుడిసెలే కదా, మేము కబ్జా చేసుకుంటలేము, కావాలని ఏం కోరిక లేదు మాకు.
వేరే సార్ వాళ్ళ ప్లాట్లు అయితే ఫ్రీగా ఉంటున్నాం గుడిసెలు వేసుకొని మేము.
ఏం చెప్పాలి సార్, ఏం చెప్పాలి? ఉండే గూడు కూల్చేసి నీకు బస్సులు ఫ్రీగా పెట్టమని ఎవరు చెప్పిండు సార్? బస్సులలో వండాలనా, బస్సులలో తినాలనా, బస్సులలో ఉండాలనా? దేనికోసం పెట్టినావు బస్సులు ఫ్రీగా? ఏం సాధించనీకే పెట్టినావు? వస్తేవి ఇల్లు కూల్చేస్తేవి, ఉండనికే నీడ లేదు, బయట తింటున్నాం, బయట వంటున్నాం, బయట ఉంటున్నాం. చూడండి సార్, నా పొయ్యి వలగొట్టిరు, నా బియ్యం బయట పోసిరు, వండుకున్న అన్నం, నేను ఇంట్లో పాచి పని చేసి రూపాయి రూపాయి కూడా పెట్టుకొని మా మేడంలు నాకు ఇచ్చిన సామాన్లు కూలబెట్టనికే నీకు ఎవడిచ్చింది అధికారం? ఏ గవర్నమెంట్ ఇచ్చింది నా నోటికాడికి కూడు గుంజుకోమని? చీప్ ముండా కొడుకు తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెడితే చీప్ లెక్క చూపించినాడు. లేబర్కి మంచి చేయాల్సింది పోయి మా నోటికాడి కూడు గుంజుకొని వాడు ఇంకిత చిల్లరోడయ్యిండు. చూడండి సార్, చూడండి, కట్టుకోనికి బట్టలు మొత్తం చినిగిపోయినాయి సార్. ఇల్లు కూల్చినప్పుడు మొత్తం దాంట్లో పడిపోయి బట్టలన్నీ చినిగిపోయినాయి. పిల్లలకు బట్టలేవు. మా మేడం వాళ్ళు ఉన్నారు కాబట్టి బట్టలు పంపించిర్రు మాకు. మా ఆయన దోస్తులు ఇంత అన్నం పంపించిర్రు. మరి ఇల్లు కూలగొట్టిండు కదా, వచ్చి తిన్నరా ఉన్నరా పన్నరా మంచిగా చెడా, పాములుంటాయి పురుగులుంటాయి, పిల్లలు వేసుకొని ఎట్లున్నారు కూలగొడుతీరా? రే revanth Reddy గాని ఇష్టారాజ్యంగా వచ్చి కూలగొడుతీ మరి ఏడున్నారు ఎట్లా బతుకుతారని చూసినావురా? నీ నోట్ల మన్నువయ్యా, నువ్వెక్కడ ముండా కొడుకు తయారైనవురా పేదల పాలిట దళిద్ర ముండా కొడుకా.
ఒక్క 10 నిమిషాలు కూడా టైం ఇవ్వాలి వాళ్ళకి. ఉదయం పిల్లలకు 8:30కి స్కూల్ వాళ్ళది, ఎగ్జామ్ ఉంది ఆ రోజు. కనీసం ఆ పిల్లల బుక్కులు తీసుకుందా అని బయటికి పోదాని కూడా వాళ్ళకి టైం ఇవ్వలే. ఆ బుక్కులు కూడా ఆడ పడేసారు. పిల్లలకు లంచ్ బాక్స్ ఇది, అన్నం వండుకున్నారు. వాళ్ళ బాక్స్ పెడదాని టిఫిన్ ఇట్లా పెడదామని తీసుకుపోతే మొత్తం కూడా కూలగొట్టేసారు. ఒక సిలిండర్ ఒకటి బయట పెట్టారు, ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని. ఒక సిలిండర్ ఒకటి బయట పెట్టారు, మిగతా ఏం తీయలే, తీయనీయలే వాళ్ళని. వాళ్ళని పోలీసు వాళ్ళు కొట్టి బయటకు వెళ్ళి దింగిరు. ఆ అక్కని కొట్టిరు. వాళ్ళు భయానికి పెట్రోల్ పోసుకున్నారు, వాళ్ళు ఏం చేయలేకపోయారు. ఆ పిల్లలు ఇప్పుడు 4 రోజులే ఎగ్జామ్లు అయిపోతాయి ఇప్పటికి 3 డేస్ నుంచి.
మొత్తం ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
ఇక్కడ వీళ్ళదే ఫ్యామిలీ, ఒక 5-6 కుటుంబాలు ఉంటాయి. ఇలా వాళ్ళంతా రోడ్డు మీద ఉన్నారు. వాళ్ళ గుడిసెలు వేసి వండుకుంటారు. వాళ్ళు కరెంట్ లేదు నైట్ పూట, వాళ్ళకి నిద్ర లేదు 3 రోజుల నుంచి. ఆ పిల్లలకు స్కూల్ లేదు మెయిన్ అది. ఒక పాప బాబు ఉంది వాళ్ళకి. ఆ బుక్కులు అన్నీ ఇళ్ళనే పోయినాయి. వాళ్ళ రైస్ కూడా ఇదే, ఆడ కేసీఆర్ రైస్ పెడతాడు 10 రూపాయల భోజనం తెచ్చుకొని తిన్నారు వాళ్ళు. ఇప్పుడు వండుకుందానికి లేవు రైస్. 3 రోజులు వర్షం పడ్డది కదా, వర్షంలో పోయింది అంత రైస్.
ఎంతమంది నిర్వాసితులు అయ్యారు మొత్తం?
ఇక్కడ మొత్తం 20-30 కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. అది ఓన్లీ గరీబ్ వాళ్ళే, ఉన్నోళ్ళకి ఏం కాలే, ఓన్లీ గరీబ్ వాళ్ళే. వాళ్ళు కేసీఆర్ కాదు ముఖ్య, మన రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పటి నుంచి ఉంటారు వాళ్ళు. వాళ్ళు నల్ల బిల్లు కడతారు, కరెంట్ బిల్లు కడతారు, మున్సిపాలిటీది ట్యాక్స్ ఉంటుంది కదా, ట్యాక్స్ కూడా కడతారు. ఈ గవర్నమెంటే కూలగొట్టింది వీళ్ళకి, రోడ్డు మీద పడేసింది. అంతకుముందు ఏ కుటుంబం లేదు ఇట్లా.
అది పరిస్థితి. దాదాపు 20-30 కుటుంబాలు ఈరోజు రోడ్డున పాలయ్యాయి అనే అంశాన్ని వీళ్ళందరూ చెప్పుకొస్తున్నారు. చాలా విషాదకరమైన సంఘటన కూడా ఇక్కడ ఉంది. చిన్నపిల్లల పుస్తకాల నుంచి వండుకొని బియ్యం గింజల వరకు కూడా రోడ్డు పాలయ్యాయి. ప్రతిదీ కూడా రోడ్డు పాలయ్యాయి. మొత్తం కూడా బుల్డోజర్ల బారిన పడ్డాయి. వస్తువులన్నీ కూడా ఇటు సామాగ్రి అంతా కూడా ధ్వంసమైన పరిస్థితి. అత్యంత హృదయ విదారకంగా ఇక్కడ ఈ సున్నం చెరువు ప్రాంతంలో చోటు చేసుకున్న పరిస్థితులు. ఇటు బాధితులు కూడా వర్ణనాతీతం, వాళ్ళ ఆక్రందన, వాళ్ళ మనోవేదన, వాళ్ళ కడుపు కోత, ఇవన్నీ కూడా వీళ్ళ ఆక్రోశం ప్రభుత్వం మీద చూపిస్తున్న పరిస్థితులు నెలకొన్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.